ఒక అడెండం పెట్టాల్సి ఉంటుంది. ఆ అడెండంలో వాళ్ళ టోటల్ డీటెయిల్స్ రాయాలి. ఉదాహరణకు ఒక వ్యక్తి, అంటే ఎవరైనా వ్యక్తి కానివ్వండి, ఆయన ఆయన పేరు మీద పాలసీ చేశాడు. ఉదాహరణకు రమేష్ అనే వ్యక్తి ఆయన పేరు మీద పాలసీ చేశాడు. ఈ ఎండబ్ల్యూపీ యాక్ట్ కింద రిజిస్టర్ చేశాడు పాలసీని. చేసిన తర్వాత ఈ రమేష్ అనే వ్యక్తికి ఎటువంటి రైట్స్ ఉండవు. రైట్స్ అన్ని ఎవరికి వెళ్తాయంటే వాళ్ళ భార్య పేరు మీదకి వెళ్ళిపోతాయి. అంటే ఒకవేళ ఈయన లోన్ కావాలని అడిగినా కూడా ఆల్రెడీ ఎండబ్ల్యూపీ యాక్ట్ కింద ఇది రిజిస్టర్ అయి ఉంది కాబట్టి వాళ్ళ భార్యకే లోన్ ఇస్తారు, ఈయనకి ఇవ్వరు. ఒకవేళ పాలసీ సరెండర్ చేయాలన్నా వాళ్ళ భార్యనే చేయాలి. ఓకే, ఒకవేళ మెచ్యూరిటీ అయింది, పాలసీ మెచ్యూర్ అయింది అయినా కూడా వాళ్ళ భార్యకే డబ్బులు ఇస్తారు, మెచ్యూరిటీ వాల్యూ. డెత్ అయింది, వాళ్ళ భార్యకే డబ్బులు ఇస్తారు. అంటే అర్థం ఏంటంటే ఈ ఈ ఈ ప్రోడక్ట్, ఈ యొక్క కాన్సెప్ట్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఎండబ్ల్యూపీ అన్నది, ఒకవేళ ఆయన ఏదైనా పాపం అప్పులు చేసుకున్నాడు, భారీగా అప్పులు చేసుకున్నాడు అనుకుందాం, తెలియక, అంటే అందరూ చేయాలని రూల్ ఏం లేదు, బాగా బిజినెస్ చేస్తుంటాడు, సడన్ గా అప్పులు అయినాయి. సో అప్పుల వాళ్ళు వచ్చి వాళ్ళ ఇంటికి పడి ఒకవేళ ఈ పాలసీ ఉంది కదా కంటిన్యూ అవుతుంది, దీన్ని సరెండర్ చేసి డబ్బులు తీసుకోవాలి లేదా లోన్ తీసుకొని డబ్బులు తీసుకోవాలి అనేటటువంటి ప్రెషర్ పెట్టారనుకోండి. ఒకవేళ అతనికి ఏదైనా జరిగి చనిపోయాడు, డెత్ క్లెయిమ్ డబ్బులు వచ్చినాయి నామినీకి, అప్పుడు దాన్ని బలవంతంగా తీసుకోవాలి అని అనుకున్నారు అనుకోండి, లేదా మెచ్యూరిటీ అయిపోయింది, ఆ డబ్బులు వచ్చినాయి, దాన్ని వాళ్ళు తీసుకోవడానికి ఈ అప్పుల వాళ్ళు బలవంతం చేసేటటువంటి అవకాశం ఇందులో లేదు ఎండబ్ల్యూపీ చట్టంలో. మరి ముఖ్యంగా ఎండబ్ల్యూపీ చట్టం అనేది ఎవరికి ఇంపార్టెంట్ అంటే, ఎవరికైతే కొంతమంది పిల్లలు కొంత ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ గా ఉంటారు. ఈ కాన్సెప్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎండబ్ల్యూపిలో మీరు అమ్మేటటువంటి కస్టమర్ కొంతమంది కనీసం 1% 2% వాళ్ళ పిల్లలు ఫిజికల్లీ ఛాలెంజ్డ్, మెంటలీ ఛాలెంజ్డ్ ఉంటే వాళ్ళు ఏం చేయాలి, ఎండబ్ల్యూపీ యాక్ట్ లో గనక దాన్ని రిజిస్టర్ చేస్తే అప్పుడు ఆ యొక్క బెనిఫిట్స్ ఎవరికి వెళ్తాయి అంటే ఆ పిల్లవానికే వెళ్తాయి. ఈవెన్ నామినీ పెట్టినా దాన్ని తీసుకొని అతని ఖర్చు పెట్టి దాని బెనిఫిట్ ని తీసుకోవడానికి అవకాశం ఉండకపోవచ్చు ఆ పిల్లవానికి, because అతను మెంటలీ ఛాలెంజ్డ్. సో అప్పుడు ఎందుకు ఆ విధంగా మీరు అనుకుంటూ ఉండొచ్చు, ఇతను మెంటలీ ఛాలెంజ్డ్, అతను ఏం మేనేజ్ చేస్తాడు, ఆయన డబ్బులు ఎవరు ఎట్లా వాడతాడు అంటే, ఈ ఎండబ్ల్యూపీ యాక్ట్ లో ఒక అడ్వాంటేజ్ ఏమంటే ఒక ట్రస్ట్ క్రియేట్ అయింది. ఏం క్రియేట్ అవుతుంది? ట్రస్ట్. దానికి ఎవరు ఉంటారంటే ట్రస్టీ ఉంటాడు, తెలుగులో ధర్మకర్త. ఉదాహరణకు రమేష్ అనే వ్యక్తి పాలసీ తీసుకున్నాడు, ఎండబ్ల్యూపీ చట్టంలో దాన్ని రిజిస్టర్ చేశాడు, వాళ్ళ భార్య పేరు పిల్లల పేర్లు అన్ని రాశాడు. ఓకే, అయితే ఈయన ట్రస్టీగా అంటే ధర్మకర్తగా తన యొక్క ఫ్రెండ్ని, ఫ్రెండ్ అంటే బయట వారిని పెట్టడానికి లేదు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ మేనల్లుడు ఉన్నాడు లేదా మేనమామ ఉన్నాడు, ఎవరో ఒక వ్యక్తిని తనకు తెలిసిన వ్యక్తిని ట్రస్టీగా పెట్టాడు. కొంతమందికి మనుషుల మీద నమ్మకం కూడా లేకపోవచ్చు. అటువంటి సందర్భాల్లో ట్రస్టీగా తన బ్యాంక్ని కూడా నియమించవచ్చు.
ఉదాహరణకు ఆంధ్ర బ్యాంక్లో, ఇప్పుడు ఆంధ్ర బ్యాంక్ కాదు, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో నా అకౌంట్ ఉంది. నేను యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని నా పాలసీ ఎండబ్ల్యూపీ చట్టంలో రిజిస్టర్ చేసి నేను బ్యాంకుని ట్రస్టీగా పెట్టాను. బ్యాంకుని ట్రస్టీగా పెడితే, ఇది బాగా ఆలోచించండి, ఇది వినండి, ఎవరైతే ట్రస్టీగా పెట్టిన తర్వాత ఈయన చనిపోయినాడు అనుకోండి, రమేష్ అనే వ్యక్తి, ఆ డెత్ బెనిఫిట్ ఎవరికి వెళ్తుంది? ఇంకా నామినీ ఇంకా ఎవరు ఉండరు కదా, నామినీ అసైన్మెంట్ ఏమి ఉండదు, బ్యాంక్ వెళ్తుంది. బ్యాంకులో ఎవరైనా మేనేజర్ ఉండొచ్చు. అయ్యా ఈ ఎండబ్ల్యూపీ చట్టంలో వచ్చింది కాబట్టి ట్రస్టీ నేను, Union Bank so and so Nellore శాఖ, వేదాయపాలెం శాఖ అని డీటెయిల్డ్ ఇస్తాం కదా, అడ్రస్ ఇస్తాము, అక్కడికి వెళ్తుంది. ఆ బెనిఫిట్ ఎవరి కోసం ఉపయోగిస్తారంటే ఈ ఎండబ్ల్యూపీ చట్టంలో ఉన్నటువంటి రిజిస్టర్ చేసినటువంటి వాళ్ళ పేర్ల మీద, ఎవరైతే పేరు మీద అయితే రిజిస్టర్ చేశామో వాళ్ళకి ఈ బెనిఫిట్ అందేటట్లు ఆ యొక్క ట్రస్టీ చూసుకుంటాడు. ఒకవేళ ట్రస్టీ కూడా లేడనుకోండి, ఉదాహరణకు బ్యాంక్ ఎత్తేసినారు, అది మెర్జ్ అయిపోయింది ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అఫీషియల్ ట్రస్టీ ఉంటాడు, ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అధికారిక ధర్మకర్త అని ఉంటాడు. కోర్టులు వాళ్ళకే చెప్తాయి, వాళ్ళు ఆ బెనిఫిట్ని వీళ్ళకి అందేటట్లు చూస్తారు. సో ఎండబ్ల్యూపి చట్టం అనేది ఒక కాన్సెప్ట్గా అద్భుతంగా అమ్మేటటువంటి కాన్సెప్ట్ అది. అందుకే దీన్ని మీరు అర్థం చేసుకుంటే ఈ ఎండబ్ల్యూపి చట్టంలో పాలసీలు అమ్మచ్చు. ఎవరికి అమ్మాలి అంటే పెద్ద పెద్ద పాలసీలు ఎవరైతే ఉంటాయో వాళ్ళకి. ఉదాహరణకు ఒక అధికారి అవినీతి పరుడు, సిబిఐ వాళ్ళు లేదా ఏసీబీ వాళ్ళు అతన్ని లంచగొండి అధికారి కాబట్టి అతన్ని ఏసీబీ వాళ్ళు క్యాప్చర్ చేసినారు. మీరు టీవీలో కూడా చూస్తుంటారు, ఆయన దగ్గర ఎల్ఐసి పాలసీలు కూడా అట్లా కట్టలు కట్టలుగా చూపిస్తుంటారు, ఆయన దగ్గర నగలు దొరికినాయి, డబ్బు దొరికింది అది అని. ఎప్పుడైతే ఎండబ్ల్యూపి చట్టంలో దాన్ని రిజిస్టర్ చేస్తారో ఆ పాలసీ బాండ్ని ఏసీబీ అధికారులు కూడా ఏమీ చేయలేరు. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. అంటే ఒక వ్యక్తి ఐపీ పెడితే కూడా ఎండబ్ల్యూపి యాక్ట్ చట్టం అనేది పనికొస్తుంది. ఒకవేళ లంచగొండి అధికారి ఏసీబీ వాళ్ళకు దొరికినా కూడా సో ఆ యొక్క పాలసీ బాండ్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు. కాబట్టి this is very very important. అంటే ఈ కాన్సెప్ట్స్ అనేవి వెరీ ఇంపార్టెంట్. మన ఆఫీస్లో పిఎస్ డిపార్ట్మెంట్లో మీరు మేనేజర్ని అడిగితే మీ బిఎంని ఎండబ్ల్యూపి చట్టానికి సంబంధించిన కాపీ ఇస్తారు. మీరు పాలసీ చేసేటప్పుడే అంటే ప్రపోజల్ ఫామ్తో పాటు దీన్ని కూడా ఫిలప్ చేసి పెట్టండి. అది జస్ట్ వన్ కాపీ అంతే, ఒక పేజీ. ఆ పేజీలో మీరు ఎవరిని పెట్టాలనుకుంటే వాళ్ళని పెట్టండి. మీరు ఎట్లయితే నామినీని రాస్తారో ప్రపోజల్లో ఆ విధంగా ఇక్కడ ఎండబ్ల్యూపి చట్టం అంటే నామినేషన్ ఉండదు, అసైన్మెంట్ ఉండదు, ఓన్లీ ట్రస్టీ మాత్రమే ఉంటాడు. మనుషుల మీద నమ్మకం ఉంటే మనుషుల్ని ట్రస్టీగా పెట్టండి. ఒకవేళ మీరు పెట్టిన ట్రస్టీ చనిపోయినాడు, అప్పుడు ఓపెన్ అయిపోయింది, ఎవరు అంటే ఇంకో ట్రస్టీని నియమించుకోవచ్చు. లేకపోతే ఇంకా మనుషుల మీద నమ్మకం లేదు, ఈయన కూడా ఏమైనా చేస్తాడా లేదా అని నమ్మకం లేకపోతే మీ యొక్క బ్యాంక్ని కూడా మీరు ట్రస్టీగా పెట్టవచ్చు.
ఏమండి?
సార్, ఎండబ్ల్యూపి ఒకసారి ఇచ్చాం ప్రపోజల్. సపోజ్ వైఫ్ పేరుతో మనం ఎండబ్ల్యూపి ఇస్తాము. ఆమెతో డైవర్స్ అయింది, మళ్ళీ ఆయన మార్చుకోవచ్చు.
మార్చుకోవచ్చు. వైఫ్ ఫ్యామిలీ మెంబర్స్, కేవలం వైఫ్ ఒకరే ఉండరు. ఈవెన్ అడాప్టెడ్ చిల్డ్రన్ని కూడా ఎండబ్ల్యూపి చట్టంలో మీరు బెనిఫిషియరీగా పెట్టచ్చు, అడాప్టెడ్ మెంబర్స్. ఓకే, సో అప్పుడు మార్చుకోవాలి, వేరే వాళ్ళని మార్చుకోవాలి. సో ఎవరు మారుస్తారంటే ట్రస్టీ ఉంటాడు కదా, ట్రస్టీ మారుస్తాడు. ఇంకా ఈయనకి ఎటువంటి రైట్స్ ఉండవు. ఎండబ్ల్యూపి చట్టంలో పాలసీ చేసిన వ్యక్తికి ఎటువంటి రైట్స్ ఉండవు అనేది గుర్తుపెట్టుకోండి. అట్లనే ఒక కాన్సెప్ట్ చెప్పారు ఈయన, హ్యూమన్ లైఫ్ వాల్యూ అని. ఇది చాలా ఇంపార్టెంట్ సార్. అంటే